ఎదుటివాడికి పెట్టడంలో దేవతలందరూ లడ్లు తిన్నారు, కానీ తిందామనుకోవడంలో రాక్షసులు ఒక్కడు లడ్డు తినలేదు. అదే సుబ్రహ్మణ్యం గారి ప్రతిపాదన. వారు చెప్పినది మీకు బాగా రిజిస్టర్ అవ్వడానికి నేను ఉపమానం చూపించాను. ఒకరికి పెడదామన్న ఆశ, ఒకరికి ఉపయోగపడదామన్న కోరిక జీవితంలో ఉన్నవాడు తప్పకుండా వృద్ధిలోకి వస్తాడు. నేను ఒక్కడనే బాగుపడాలి అనుకున్నవాడు ఎన్నడూ జీవితంలో వృద్ధిలోకి రాడు. అందుకే మీతో ఇప్పుడే రాంబాబు గారు అన్నారు, రేపటి రోజున మీ అందరికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ వారు పంపించినటువంటి కొంత సామాగ్రిని అందచేస్తాం పాఠ్య పుస్తకాలు చదువుకోవడానికి అన్నారు. అందులో హనుమ గురించి ఒక పుస్తకం ఉంది, మీరందరూ తప్పకుండా చదవండి. హనుమ అంతటి శక్తివంతుడు, హనుమ అంతటి వేగమున్నవారు, హనుమ అంతటి బుద్ధి బలం ఉన్నవారు లోకంలో ఎవరు ఉండరు. ఇవి ఎక్స్ట్రీమ్స్. సాధారణంగా చాలా తెలివితేటలుంటే శరీరం బలహీనంగా ఉంటుంది, శరీరం చాలా బలంగా ఉంటే బుద్ధి తక్కువగా ఉంటుంది. ఈ రెండూ బాగుంటే పది మందికి ఉపయోగపడాలని కోరుకుంటాం. కానీ హనుమ శరీరం వజ్రం, అంత బలం, బుద్ధి అపారం. ఆయనని మించిన వాళ్ళని చెప్పడం కుదరదిక. మనోజవం మరుతతుల్య వేగం, అంత వేగం ఉన్నవారు, అంత శక్తి ఉన్నవారు, అంత తెలివైన వారు, చిరంజీవి ఇప్పటికీ ఉన్నారు. అటువంటి హనుమ జీవితం మొత్తం మీద తన కొరకు అని తాను ఒకటి చేసుకున్నది ఏదైనా ఉంటే నాకు చూపించండి. ఆయన జీవితం మొత్తం మీద ఇప్పటి వరకు ఇంకా ఉన్నారు, భవిష్యత్ బ్రహ్మగా ఉన్నారు, భవిష్యత్ బ్రహ్మ అవుతారు. వారు జీవితంలో తన కొరకు అని ఒక్క పని చేసుకోలేదు. మీరు రామాయణం గమనిస్తే రామచంద్రమూర్తి మనుష్యుడిగా పుట్టాడు, కానీ మనిషికి ఎవ్వరికీ కూడా చిరంజీవిత్వాన్ని ఇవ్వలేదు. ఐదుగురు వానరులకు ఇచ్చాడు. అందులో మొదట ఎవరికి ఇచ్చాడంటే స్వామి హనుమకిచ్చారు. ఎందుకో తెలుసా? ఎన్ని శక్తులున్నా ఇతరుల కొరకు ఉపయోగిస్తావు తప్ప నీ కొరకు అని ఉపయోగించుకోవు. అందుకే నీకు చిరంజీవిత్వాన్ని ఇస్తున్నాను. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్. ఎంత కాలము రామ కథ చెప్పబడుతుందో, ఎంత కాలము రామనామము చెప్పబడుతుందో అంత కాలము హనుమ నువ్వు ఈ లోకంలో తిరుగుతూనే ఉంటావు, నువ్వు చిరంజీవిగా ఉంటావని వరమిచ్చారు. పది మంది కోసం బ్రతకాలనుకున్న వాడెవరో వాణ్ణి పరమేశ్వరుడు కాపాడతాడు. పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్, పరహితమే పరమధర్మము పరహితునకు నెదురులేదు పర్వేందుముఖి అంటాడు పరమశివుడు పార్వతీదేవితో భాగవతంలో. పది మంది కోసం ప్రయత్నించేటటువంటి వ్యక్తిని పంచభూతాల రూపంలో పరమేశ్వరుడు కాపాడుకుంటూ ఉంటాడు. స్వార్థం ఎక్కువైపోయిన వాడు ఎన్ని రక్షణలు పెట్టుకోనివ్వండి, ఈశ్వర శాసనం చేత పడిపోతాడు.
రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాప చిత్తుండబుటను. అది మన శాస్త్రముల యొక్క తీర్పు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే మనిషి రెండిటిని బాగా తెలుసుకోవాలి. మనిషి దేని వల్ల పాడైపోతాడు అంటే ఒకటి మోహకారకము అంటారు, అది ఆకర్షణీయంగా ఉంటుంది. మీరు చదువుకుందామని అనుకుంటారు పాపం, కానీ చదువుకుందామని ఇలా కూర్చోగానే ఇండియా బ్యాటింగ్ ఫస్ట్ యాభై ఓవర్లు అయిపోయాయి. అవతల వాళ్ళు చేసి చేస్తారా చెయ్యరా చూద్దాం. నెయిల్ బైటింగ్ కంటెస్ట్, ఏదో చిట్ట చివర two runs required, one ball left, ఉత్కంఠ అలాగే చూస్తాడు. రాత్రి పదిన్నర అయింది, మ్యాచ్ అయిపోయింది, వాడో వీడో ఎవడో వాడు గెలవాలి, అయిపోయింది. కానీ నీ సమయం పోయింది. ఆ సమయంలో ఎవడు టీవీ చూడలేదో వాడే వృద్ధిలోకి వచ్చాడు.